మార్పుల విషయం, ఆడంబరాల విషయం, ప్రైవేట్ సైన్యం విషయం, సో ఒక బౌన్సర్ల వ్యవస్థ విషయం, ఇదంతా అంటే ఫ్యాన్స్ అనేవాళ్ళు అవసరానికే, ఆ తర్వాత హీరోలకు ఫ్యాన్స్కు సంబంధం లేదు, మా ఫ్యాన్సే మీరు అంటే ఫ్యాన్స్ అంటే వీళ్ళు కాదు. ఈరోజు ఫ్యాన్స్ అంటే ఒకప్పుడు మొక్క నాటిన వాళ్ళు, ఆ మొక్కను మహావృక్షంగా చేసిన వాళ్ళు ఫ్యాన్స్, వాళ్ళ తరాన్ని వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు. బట్ వీళ్ళు వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళ తరపున ఎంతవరకు ఉన్నారు, ఇవన్నీ ప్రశ్నలు ఈరోజు చర్చలోకి వస్తున్నాయి. సో మీరేం చెప్తారు, ఇది ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి?
శ్రీకాంత్ గారు, మీకు సర్వేశ్వర రెడ్డి గారు పోలీస్ ఆఫీసర్ కనుక వారు కూడా తెలుసు. ఇంతకుముందు విచారణ గురించి మాట్లాడిందని ఏకీభవిస్తున్నాను. సరే, పరిహారం విషయంలో నాకు భిన్న అభిప్రాయం. ఎందుకంటే ఒక ప్రాణం ఖరీదును 25 కోట్ల 25 లక్షల నిర్ణయించడం, ప్రాణం పోయింది,
ఇవ్వాలి
అవును
దానికి ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు అనేది మనం నిర్ణయించలేము.
ఇవ్వాలి,
మిగతా అన్ని విషయాలు నాకు ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే వారు పోలీస్ ఆఫీసర్ గా ఇన్వెస్టిగేషన్ అనేది అడ్వకేట్ గా నేను కూడా చెప్పగలుగుతాను.
కానీ మానవ దృక్పథం
ఇంకా నేను ఏమంటున్నానంటే ఈ విచారణ ఇందులో భాగమే. సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే భాగంలో ముఖ్యంగా రేపు పొద్దున ఛార్జ్ షీట్ వేయాలంటే ఆయన నేను అమాయకుడు, నాకేం తెలియదు అన్నాడు కదా, నేను కొడుకును ఆ పిల్లల్ని ఎక్కడ విడిచిపెట్టిపోయాను, నేను ఒక్కడినే పోయాను, నాకేం తెలియదు అని నా ప్రెస్ మీట్ పెట్టడం వల్ల వచ్చిన సమస్య.
అదే అసలు కథ.
అందుకనే ఎప్పుడో బాలమురళీకృష్ణ గారు పాడిన పాట గుర్తొస్తుంది, మౌనమని భాష ఓ మూగ మనస అని, ఒక పొరపాటుకు యుగములు
అవును అవును
అయ్యో,
పొగలేవు అని ఒక పాట ఉంది. అట్లా ఉన్నది. అంటే ఒక పొరపాటుకు యుగాలు అలా వస్తుంది. మొత్తం దీన్ని సినిమా ఇండస్ట్రీకి అంటుకుంది శ్రీకాంత్ గారు. నేను ఏమంటున్నాను, ఇవాళ సినిమా ఇండస్ట్రీకి రాజకీయానికి వైరంగా తయారైంది, అది కరెక్ట్ కాదండి. ఏదైనా సరే సినిమా ఇండస్ట్రీ దానంతలో అది పనిచేయాలి, దానికి వైరంగా కావద్దు.
అదే సినిమాలాగా చూడాలి.
ఇవాళ ఏమైంది, రాజకీయం వైరస్ సినిమా అయిపోయింది కదా, వర్సెస్ సినిమా అయిపోయింది కదా. రాజకీయ రంగంలో కూడా అటు రేవంత్ రెడ్డికి వ్యతిరేకులందరూ ఇటు Allu Arjun సమర్థిస్తున్నారు. ఇటు మన సినిమా ఫీల్డ్ లో కూడా రాజకీయాలు ఉంటాయి. అసలు సినిమా ఫీల్డ్ లో రాజకీయాలు పెద్దవి
చాలా ఉంటాయి.
అవును
కనుక ఇప్పుడు ఆ తేజస్ పరామర్శించే దశలో కూడా సినిమా యాక్టర్లు కూడా చాలాసార్లు ఎన్నికలు చేస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నారు. నేను మూడు అంశాలు చెప్పదలుచుకున్నాను శ్రీకాంత్ గారు. మొట్టమొదటి, ఈ వెర్రి అభిమానము, పిచ్చి అభిమానము, ప్రాణాల మీద తెచ్చుకున్న అభిమానం సరైనది కాదు. మనకు తమిళనాడు లాంటి రాష్ట్రం మనకు కూడా వస్తుందని అనుకుంటున్నాను.
వచ్చింది.
ఎందుకంటే తమిళనాడులో ఇప్పుడు ఖుష్బు బతికే ఉంది, ఆమె దేవత గుడి కట్టినారు బతికుండగానే
నేను టెంపుల్ కట్టింది,
అవును అవును
హీరోయిన్. అందుకని నేను ఏమంటున్నానంటే ఇక్కడ ఇవాళ వెర్రి అభిమానం, పిచ్చి అభిమానంతో పాపం రేవతి చనిపోయిన వారి మీద అనను, కానీ ఆమె తన కొడుకును, భార్యను, భర్తను అందరిని తీసుకొని పోయి ఇవాళ బలైపోయింది కదా.
జయలలిత కూడా
ఆమె 1300-1200 రూపాయలు టికెట్ కొనుక్కోరు, అంటే 6,000 రూపాయలు 5,000 రూపాయలు టికెట్లు పెట్టి మరీ ప్రాణం మీద తెచ్చుకున్నది. ఈ అభిమానం ఆమె ఒక్కతే కాదు, అందరికీ వర్తిస్తుంది. ఎవరైనా సరే క్రౌడ్ ఉన్న చోటికి దయచేసి పిల్లలతో సహా పోకండి, పోయినా కూడా అక్కడ క్రౌడ్ ఉంటే వెనక్కి రండి.
క్లోజ్ చేయండి.
కానీ ఆ Allu Arjun చూడాలని ఆ వెర్రి అభిమానం ఇంత మంచిది కాదు. అభిమానులు తప్పు ఒకటి ఇందులో, అంటే తిలాపాపం తలా పీడకడు అన్నట్టు. ఒకవేళ ఆయన రావద్దు అని నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పర్మిషన్ కోసం అడిగినాక రావద్దు అని చెప్పిన తర్వాత కూడా మొండికేసిపోవడం అంటే ఇది సినిమా ఫీల్డ్ లో ఈ సెలబ్రిటీస్ కున్న అహంకారం అంటుంది.
ఒక రకం మమ్మల్ని ఎవరు ఏం చేస్తారు, మాకు ఇంత అభిమానం ఉందని, ఇది తప్పు.
అవును.
అందుకని ఇప్పుడు అనుభవిస్తున్నాడు కదా.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు Allu Arjun సంఘటన ఏదైతే సంధ్య థియేటర్ సంఘటన, అందరూ అసలు బుద్ధి తెచ్చుకోవాల్సిన విషయం. సినీ ఫీల్డ్ లో ఉన్న సెలబ్రిటీస్ అందరూ ఎట్లా ఉండాలి, మన సమాజం పట్ల బాధ్యత ఎట్లా ఉండాలి నేర్చుకోవాల్సింది. మూడవది ప్రభుత్వ వైఫల్యం కూడా అంటున్నాను. మూడోది అంటున్నాను, స్పష్టంగా చెప్తున్నాను. అంటే ఏమైందంటే ఇట్లాంటి వచ్చినప్పుడు ఆయన దిగక ముందే, ఆయన రాకముందే చాలాసార్లు చూస్తుంటాం కదా మనం, ఇంట్లో నుంచి వెళ్ళక ముందే హౌస్ అరెస్ట్ చేస్తుంటారు. పర్మిషన్ లేకుండా వెళ్తుంటే మొదలు మనకు అడ్డంకులు సృష్టిస్తారు, అక్కడి నుంచి మరిపోమంటారు, మధ్య నుంచి వెనక పంపిస్తారు. కానీ ఏమైందంటే ఇక్కడ కోఆర్డినేషన్ ఖరాబ్ అయింది. అంటే సినిమా థియేటర్ సిబ్బందికి, అట్లాగే మనకు యాజమాన్యానికి, ఇటుపక్క Allu Arjun కు, అట్లాగే పోలీసులకు మధ్యన సమన్వయ లోపం కనపడుతుంది నాకు.
ఈబీసీ
అంటే రాజ్యం చేయాల్సిన పని శ్రీకాంత్ గారు మూడు ఫస్ట్ ప్రధానమైన బాధ్యతలు మూడు, అంటే ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయడం కదా.
ప్రాణాలు
ఈ మూడింట్లలో ప్రభుత్వ వైఫల్యం కూడా కనపడుతుంది. ఈ మూడు కనపడుతుంది నాకు. ఇప్పుడు దీన్ని సంఘటన దృష్టి పెట్టుకొని మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇక ముందు జరగకుండా ఏం చేయాలి. ఇప్పటికే ప్రభుత్వం ఒక విధాన నిర్ణయం చేసింది, అంటే మేము టికెట్ రేట్లు పెంచమని. ఇది సరే, ఇది సినిమా ఇండస్ట్రీకి దెబ్బన, రేపు పొద్దున హైదరాబాదు హైడ్రా మూసీ వల్ల ఏం నష్టపోయింది, ఇప్పుడు సినిమా ఫీల్డ్ వల్ల కూడా నష్టపోతుందా, ఇదంతా వేరే సంగతి.
పెంచొద్దు,
హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటుందా అంటే రాజకీయంగా చూస్తే కొంచెం ఇమేజ్ దెబ్బతింటుంది.
ఏమదు.
ఈ సినిమా దాంట్లో నేను హైడ్రా కానీ మూసీ వీటి వల్ల కూడా రాజకీయంగా కూడా కలిసి వచ్చింది. ఇక్కడ వీళ్ళు ఇప్పుడు పిలిచిన సంగతి అయితే నేను యాజ్ అడ్వకేట్ చెప్తున్నాను, పిలిచింది కరెక్ట్. ఎందుకంటే ఆనాడు మౌనంగా ఉంటే సమస్య.
సరే, పిలిచింది కరెక్ట్. అంటే స్టేట్మెంట్ రెండోసారి రికార్డ్ చేశారు. సో మొదటి స్టేట్మెంట్ కి సెకండ్ స్టేట్మెంట్ కి ఎట్లాంటి పొంతన ఉంటుంది అనేది ఒక పాయింట్ అయితే కనుక, స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత బెయిల్ ఏమైనా రద్దయ్యేటువంటి అవకాశాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయా? సో Allu Arjun మెడకు ఉచ్చు బిగుస్తోంది అనుకోవాలా?
సర్వేశ్వర రెడ్డి గారు బాగా తెలుసు, వారు నేను పోలీస్ అయితే నేను అడ్వకేట్, మేమిద్దరం కూడా మా చేతిలో పెన్ను ఉండదు,
ఎగ్జాక్ట్లీ, అందుకే నాకు మీరిద్దరి కాంబినేషన్ కరెక్ట్ గా దొరికింది.
మా చేతిలో పెన్ను ఉండదు. ఎందుకంటే ఒక డాక్టర్ ఉన్నాడు అనుకో శ్రీకాంత్ గారు, డాక్టరు తన నైపుణ్యంతో ఆపరేషన్ చేస్తున్నాం. అప్పుడు కూడా ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అనే ఒక సామెత ఉన్నది.
డాడీ అవును,
కానీ అది ఆయన స్కిల్ ఆయనకు ఉంటది. కానీ మా స్కిల్స్ ఎంత ఉన్నా మాకు ఘర్షణ ఏమైందంటే మేము అక్కడ పెట్టి ఆ పచ్చ పెన్ను, ఆకుపచ్చ పెన్నుతో రాసే అధికారం వాళ్ళకుంది, మాకు లేదు.
గుడ్ థింగ్.
మేము ప్లీజ్, నేను నా క్లయింట్ తప్పు చేయలేదు మంచివాడు నేనంట, కాదు కాదు తప్పు చేసి సర్వేశ్వర రెడ్డి గారు అంటారు.
కానీ ఆ అక్షరాలు కరెక్టా కాదా నిర్ణయించేది మీరే, దాని మీద వాదించేది.
అవును,
నేను అక్కడ అంటే నేను ఎంత మేము ప్లే చేసినా అక్కడ జడ్జి గారు కూర్చుంటారు. అక్కడ ఏమైందంటే సాక్ష్యాధారాలు అక్కడికి ఆ సర్కమ్స్టాన్సెస్ ఏం జరిగింది అని అంతవరకే పరిమితి. వాళ్ళు కూడా దేవుళ్ళు కాదు, అక్కడ కూడా అదే పరిస్థితి. దీన్ని ఏమంటున్నానంటే ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్ పెట్టడం వల్ల, ఇప్పుడు నేను మన కమిషనరు ప్రధాన సాక్షి అని మొన్న వ్యాసం రాశాను. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు కొన్ని నిజాలు చెప్పగానే అందులో ఎవరు సాక్షి, కమిషనర్ గారు వెళ్ళి అయ్యా మీరు వెళ్ళాలి, అక్కడ దొమ్మి తొక్కిసలాట జరిగింది, ఒకరు చనిపోయిండ్రు, ఒక అబ్బాయి అపస్మారక స్థితిలో మీరు వెళ్ళిపోమని హెచ్చరించినట్టు వారు చెప్పారు కదా. అసెంబ్లీ సాక్షి అబద్ధాలు చెప్పారు కదా.
అవును
అప్పుడు వెంటనే మౌనంగా ఉంటే అయిపోయింది Allu Arjun. మరి వాళ్ళ అడ్వకేట్ ఏం చెప్పిండో ఆయన ఏం
నేను వచ్చిన
అవును అవును.
చేసిండో మొత్తం మీరు మాత్రం అంత సీన్ అంతా రివర్స్ చెప్పిండు. అంటే నాకు ఏం అమాయకుడు, నాకేం తెలియదు, అక్కడికి ఎవరు రాలేదు, నేను చేతులు ఊపలేదు, పోయేటప్పుడు చేతులు ఊపుతుంది కనపడుతుంది. అప్పుడు నేనేమన్నా అంటే ఇంత ఆధునిక యుగంలో ఉన్నాం కదా మనము శ్రీకాంత్ గారు, సీసీ ఫుటేజ్ ఏమవుతుంది, ఎందుకు మన పోలీసులు ఇంత బేలగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు, అసెంబ్లీ సాక్షిగా ఆయన ప్రకటించిన సాక్ష్యాలు లేవా అని ఆ రోజే ప్రశ్నించిన తెల్లారు సాక్ష్యాలు రిలీజ్ చేశారు, మాట్లాడారు. మాట్లాడే క్రమంలో కూడా కొందరు హద్దులు మీరు కూడా మాట్లాడుతున్నారు. నేను స్పష్టంగా చెప్తున్నాను. ఇవాళ ఏమైందంటే నేషనల్ మీడియా నిన్న మొత్తం చూడండి శ్రీకాంత్ గారు, నేషనల్ మీడియా మొత్తం పోలీసులకు వ్యతిరేకంగా చేసింది. Allu Arjun సపోర్ట్ గా నిన్న మొత్తం అన్ని ఆ ఛానళ్ళన్నీ మనకు అందరికి తెలుసు. ఆయన 50 ఏళ్ళ జర్నలిస్ట్ గా అడ్వకేట్ గా నేను చెప్తున్నాను ఏంటంటే మొత్తం జరిగింది కదా సార్.
అవును అవును. ఈవెన్ సివి ఆనంద్ కూడా దీనిపైన రెస్పాండ్ అయ్యారు.
దానివల్ల ఏమంటున్నాను, సివి ఆనంద్ గారు ఇప్పుడు అడుసు దొక్కనేలా కాలు గడగనేలా అంటున్నాడు. కనుక మొదలు నేషనల్ మీడియా వచ్చింది, ఎప్పుడు కూడా మన ప్రభుత్వ అధికారుల దగ్గర సర్వేశ్వర రెడ్డి గారు బాగా తెలుసు కనుక ప్రభుత్వ అధికారులు ఏముందంటే ప్రెస్ వాళ్ళమండి మేము రకరకాలు రాస్తాం మన అందరం, కానీ దాన్ని మనకు కన్వర్ట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది ఉందా లేదా?
అవును.
ఆయన వేయాల్సింది ఏంటంటే నేషనల్ మీడియాను ఎన్ బ్లాక్ గా బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఎప్పుడు ఇవ్వద్దు. వాళ్ళందరూ మీరంతా అట్లే రాస్తున్నారు అట్లే మాట్లాడుతున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు చూసిందా. మళ్ళీ తర్వాత ఏమైంది, బతిమలాడికి ఆడికి వచ్చింది, అయ్యా కాదు కాదు నేను అట్లా ఉద్దేశం అని లేదు, అది జరుగుతుంది ఇప్పుడు అట్లా. అందుకనే రేపు మన ప్రభుత్వం ఏమన్నదంటే పోలీస్ ఆఫీసర్లు కానీ కన్సర్న్ ఎవ్వరు సంబంధం లేని వాళ్ళు మాట్లాడొద్దు అని ఒక ఆర్డర్ జారీ చేసింది, చాలా కరెక్ట్ అది. రెండోది రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు మాట్లాడిండు ఏమని, మీరందరూ కూడా మనకు సంయమనం పాటించారు, రాజకీయ నాయకులు అవసరం లేని వాళ్ళు దీని మీద స్పందించొద్దంట. ఇది మనకు తప్పదు, మీకు నాకు సర్వేశ్వర రెడ్డి గారికి రిటైర్మెంట్ అని స్వేచ్ఛాజీ మనం స్పందించవచ్చు. కానీ ఇక్కడ కూడా మనకు బాధ్యత ఉంది శ్రీకాంత్ గారు, ఇక్కడ కూడా మన అవాకు జవాబు మాట్లాడడానికి వీల్లేదు కదా.
లేదు.
ఒక్క మాట చెప్తున్నా, ఆయన కనుక ఆనాడు ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్లోనే చాలా గందరగోళంగా ఉన్నారు, అసలు నా మైండ్ సెంటర్ లేదన్నాడు. మైండ్ సెంటర్ లేకపోతే ప్రెస్ మీదకి ఎందుకు, ప్రెస్ ముందరికి ఎందుకు వచ్చినారు చెప్పండి, తప్పు కదా.
అవును అవును
మైండ్ సెంటర్ లేనప్పుడు రావాలి. నేను ఉన్నా సార్, నాకు అనారోగ్యం ఉంది, దగ్గుతున్నా తుమ్ముతున్నా అని మీరు విలువగా నేను తగ్గుతున్నా మనం వచ్చి వాంతి చేసుకున్నాను అనుకోండి, కరెక్ట్ కాదు కదా.
అవును.
అది జరిగింది అది అక్కడ.
అవును
కనుక ఆ జరిగిన దానికి ఇప్పుడు ప్రతిఫలం అనుభవిస్తున్నాడు ఆయన.
అవును,
ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆ జరిగిన దానికి మళ్ళీ పిలిచారు కదా వీళ్ళందరూ, పిలిచినప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఆటోమేటిక్ గా అన్ని నిజాలు చెప్పాలి వాళ్ళు. ఇంకోటి సీసీ ఫుటేజ్ రిలీజ్ చేసిన కనుక ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు మీరంటే ప్రజలకు నిజాలు నిజాలు చెప్పి గమ్మత్ ఏమైందంటే శ్రీకాంత్ గారు, ప్రజాకోర్టులో పడ్డది ఇప్పుడు ఇది.
అది బాధ్యత ఉంది.
ఆ సీసీ ఫుటేజ్ బయట పెట్టడం వల్ల ప్రజాకోర్టులోకి వచ్చింది ఇప్పుడు ఇదంతా.
Right.
ప్రజాకోర్టులో అందరూ చూసింది కనుక ఇప్పుడు తప్పనిసరి దాన్ని మన పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు దీన్ని అదే మన ఏమంటారు దాన్ని
Yeah, one second, one second Rammohan Rao గారు, వన్ సెకండ్, ఒక కీలక అప్డేట్ వస్తుంది. సో కీలకమైనటువంటి ప్రశ్నలకు Allu Arjun సమాధానం చెప్పకుండా మౌనంగానే ఉన్నట్టుగా తెలుస్తోంది.
చెప్పండి.
Allu Arjun తో పాటు విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో Allu Arjun న్యాయవాది అశోక్ రెడ్డి కూడా